అట్లా చేస్తున్నావా? నేను పెట్టి కొట్టుతా.
ఎందుకు? నేనేమన్నా నిన్ను?
నువ్వు ఎందుకు?
నేను వెళ్ళిపోవనా? నేను ఎందుకు వెళ్ళిపోవాలి? నువ్వు వెళ్ళిపో. ఆ? వెళ్ళిపో నా ఇంట్లో నుండి.
అటుపా.
నువ్వు వెళ్ళిపో.
ఎన్ని వెళ్ళిపా.
నా ఇల్లు ఇది.
నాయి ఎల్లు నాయి.
ఏ బాగా నాటకాలు చేస్తున్నావు ఏంది?
కొట్టుతా.
దెబ్బలు బాగా అవుతాయి.
బాయ్.
ఆ?
ఆ
ఏ నాటకాలు బాగా అవుతున్నాయి. ఇవాళ ఎటు పోతున్నావు చిన్ను?
ఆ
ఉమ్. షాపింగ్కి పోతున్నావా?
ఆ టికెట్ తీసుకుంటున్నా.
ఎటు పోతున్నావు? ఎటు పోతున్నావు?
పిక్కలు.
ఇంకేం కొనుక్కుంటావు షాపింగ్కి?
ప్యాకెట్ తీసుకుంటా.
చాక్లెట్ తీసుకుంటావా? ఎవరెవరు పోదాం షాపింగ్కి? ఉమ్.
నేనే ట్రాఫిక్ బోర్డు మీ మీద.
ఏ ఎవరెవరు పోదాం? ఎవరెవరు పోదాం?
ఒళ్ళు పోలు.
ఉమ్. చెప్పు.
మీలో పోతే ఏం చేస్తుంది?
ఉమ్.